ఇప్పుడు పూజ కార్యక్రమంలో వర్షం వస్తే నిజంగా చాలా ఇబ్బంది కూడుకున్న పిల్లలు ఉంటారు, మరి భక్తులు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు. ఏదైనా అనుకోకుండా వర్షం వస్తే ఇబ్బంది పడతారు. తప్పకుండా ఆ రూమ్లకి పెద్ద సమస్య రాదు. నేనే ఇస్తా కాబట్టి ఇక్కడ కట్టించుకోవచ్చు, మీకు ఆ ఇబ్బంది ఏం లేదు. మళ్ళా వచ్చే పండుగ నాటికి మీకు ఆ రెండు రూములు మాత్రం వెంటనే వేయించే కార్యక్రమాన్ని చేస్తారు. రోడ్డు మాత్రం ఫారెస్ట్ ఈజీగా లేకపోయినా ఫారెస్ట్ ఢిల్లీ వాళ్ళకు మరి ప్రపోజల్ పైన వాళ్ళతో శాంక్షన్ తీసుకున్నా తప్పకుండా రోడ్డు మాత్రం పూర్తి చేయించిన బాధ్యత నాదని చెప్పి, ఎందుకంటే ఇంత పెద్ద గొప్ప దేవాలయానికి మరి పనిచేసి మీ అందరి యొక్క ఆశీర్వాదం తీసుకున్న గొప్ప అవకాశం, ఆ అవకాశం మీరందరూ కూడా కల్పించరు. నా ఆలోచన అంతా ఒకటే, మీరు అడిగినటువంటి విధంగా మీ గాజుపేట చెరువును కూడా మళ్ళీ కూడా బ్యాక్ వాటర్ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా పూర్తి చేయబోతున్నాం. గాజుపేట లిఫ్ట్ చేసి మీరు అడిగిన ఎన్నికల ప్రచారంలో నేను చెప్పిన మాట తప్పకుండా రైతాంగానికి అండగా ఉంటా. ఆ విధంగా మీ కార్యక్రమాన్ని కాసరాజపల్లి అంటే నాకు ఒక రకమైన అభిమానం. వాళ్ళు కూడా నన్ను